మాజీ మంత్రి కాకాని గోవర్దన్ రెడ్డి అరెస్టుతో జిల్లా వైసీపీలో కలకలం రేగుతోంది ఈ విషయం తెలిసిన వెంటనే నెల్లూరు డైకాస్ రోడ్లోని వైసీపీ కార్యాలయంకు జిల్లా వైసీపీ నేతలు పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు ముందుగా అనిల్ కుమార్ యాదవ్ కిలివేటి సంజీవయ్య ఎమ్మెల్సీ సిటీ ఇన్ఛార్జీ పర్వతరెడ్డి రెడ్డి రూరల్ ఇన్ఛార్జీ ఆనంద్ జయకుమార్ రెడ్డి తదితర ముఖ్య నేతలు అక్కడకు చేరుకున్నారు పార్టీ కార్యాలయంలో కొంతసేపు ఏకాంతంగా చర్చించారు రేపు వారు చేపట్టబోయే కార్యాచరణ గురించి మాట్లాడారు అనంతరం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడారు రాష్ట్రంలో అభివృద్ధి లేదని సంక్షేమం లేదని దాన్ని కప్పుపుచ్చుకునేందుకు కూటమి కప్పిపుచ్చుకునేందుకు అరెస్టులకు పాల్పడుతుందంటూ జిల్లాలోనూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేని వ్యవహారంలో అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేశారన్నారు కాకాని గోవర్ధన్ రెడ్డికి పార్టీ నేతలంతా అండగా ఉంటామన్నారు అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టుపై అనేక ప్రచారాలు జరుగుతున్నాయని దీనిపై పోలీసు అధికారులు స్పష్టమైన ప్రకటన చేస్తే బాగుంటుందన్నారు ఇంకా పలు విషయాలను ఆయన వెల్లడించారు ఈ ఈ ఏదైతే స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రంలో అరెస్టులు చూస్తా ఉన్నాం మాజీ మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ కార్యకర్తలను గానీ చిన్న చిన్న వాళ్ళని కానీ ఏ విధంగా హింసిస్తా ఉన్నారు ఏ విధంగా కూడా అరెస్టులు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో పరంపర అంతా కూడా చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఎందుకంటే అభివృద్ధి లేకుండా సంక్షేమం అనేది లేకుండా కేవలం దాన్ని కప్పుపుచ్చేదానికి దాన్ని సైడ్ లైన్ చేసేదానికి ఈ రాష్ట్రంలో ఎన్నెన్ని జరుగుతున్నాయో అందరూ కూడా చూస్తూ ఉన్నాం అందులో భాగంగానే మా జిల్లాలో కూడా మాజీ మంత్రివర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల కాకాని గోర్ధన్ రెడ్డి గారి మీద రెండు నెలల క్రితం కేసు కట్టడం జరిగింది అందులో భాగంగానే ఏ రోజు కూడా మైన్ ప్రాంతానికి వెళ్ళ వెళ్ళని వ్యక్తి అక్కడ ఎప్పుడు కూడా లేని వ్యక్తి ఒక అక్రమ కేసు పెట్టడం దానికి సంబంధించి దాంట్లో మళ్ళీ అనేక కోణాలలో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం అన్నీ కూడా కేసులు పెట్టడం అంతా కూడా చూసారు కానీ ఖచ్చితంగా ఒక అక్రమ కేసు పెట్టినప్పుడు ఒక తప్పు కేసు పెట్టినప్పుడు ప్రతి ఒక్క పౌరుడికి కూడా దాన్ని ఖచ్చితంగా కోర్టులో ఛాలెంజ్ చేసే రైట్ ఉంటుంది అది అందులో భాగంగానే ఏదైతే జిల్లా అధ్యక్షుల వారు కానీ కోర్టుని ఆశ్రయించడం జరిగింది ముందస్తు బెయిల్ కోసం కూడా ఆశ్రయించడం జరిగింది ఇందులో భాగంగా కోర్టు సెలవులు రావటం కొద్దిగా హైకోర్టులో కూడా కొంచెం పెండింగ్ ఉండటం అందులో భాగంగానే ఈరోజు మీ మీడియా ముఖంగా అందరికాల గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారని చెప్పి కూడా చూస్తా అని వింటా ఉన్నాం అదేవిధంగా కొంత అధికారులు కూడా ప్రెస్లు కూడా కొంత పోలీస్ అధికారులతో మాట్లాడితే కూడా అరెస్ట్ చేశారు చెప్పి చెప్పడం కూడా జరుగుతుంది ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం సరే రైట్ అరెస్ట్ చేసిన తర్వాత తప్పకుండా ఏ విధంగా కొట్లాడాలి ఏ విధంగా జ్యుడిషియల్లో ఫైట్ చేయాలి అనేది మాత్రం తప్పకుండా చేస్తాం తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరం కూడా జిల్లాలో ఉన్న నాయకత్వం అందరం కూడా గోడనన్నకు అండగా ఉంటాం ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కుటుంబంలాగా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఏదైతే జరుగుతున్న వాటి మీద కలిసి కట్టుగానే మేము ఇచ్చేస్తాం తప్పకుండా ఏదైతే కోర్సు ఉందో అరెస్ట్ చేసిన తర్వాత కొద్దిగా పోలీస్ వ్యవస్థ కానీ ఎందుకంటే ఒక జిల్లా మంత్రి గారిని అరెస్ట్ చేసిన తర్వాత వచ్చి ఎప్పుడో అరెస్ట్ చేసాం లేదు మేము పలానా టైం పెడతాం అని తొందరగా బయటికి వచ్చి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే బాగుంటుంది అలా కాకుండా తీసుకొచ్చి ఇప్పటికి కూడా ప్రెస్ వాళ్ళకి కానీ ఎక్కడ కూడా ఇంకా కూడా ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పలాన దగ్గర మా రకరకాల డీటీసీలో తీసుకొచ్చారు డీటీసీలో పెట్టారనో లేని రకరకాలు వింటా ఉన్నాం అలా కాకుండా ఖచ్చితంగా ఇమీడియట్గా ఎస్పీ గారు తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏదైతే పోలీస్ స్టేషన్లో కేసు ఉందా ఏదో ఒక తొందరగా దాన్ని ఇమీడియట్గా చెప్పాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం అంతా మీద కూడా ఉందని చెప్పి మేము అందరం కూడా గుంటూ ఒకటైతే చెప్తా ఉన్నాం ఇట్లా కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని కానీ నాయకులు కానీ ఎవరు కూడా మనోధైర్యం తగ్గించలేరు మేము అందరం కూడా కలిసిగానే ఉంటాం అందరం కూడా మా అందరి కలిసికట్టుగా సపోర్ట్ గోర్ధనానికి ఎప్పుడూ ఉంటాం తప్పకుండా కోర్టులో తప్పకుండా అన్ని రకాలు కూడా ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదే కాకుండా కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా కూడా కొన్ని వార్తలు రాస్తా ఉన్నారు సోషల్ మీడియాలో కావచ్చు కొన్ని మీడియాలో కూడా దయచేసి ఇట్లాంటి ఇంకా పోలీస్ యంత్రాంగమే ఇంకా క్లారిటీగా ఎక్కడ అరెస్ట్ చేశామని కానీ ఎక్కడ ఇచ్చేసామని కానీ అఫీషియల్గా ఇంకా ఇవాళ తుచాయిగా మేము పత్రిక వాళ్ళు కానీ లేకపోతే ఉన్న సోర్సెస్లో కానీ ఫోన్ చేస్తేనో లేకపోతే అన్అఫిషియల్గా చెప్పిన ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చిందని మాకున్న ఇన్ఫర్మేషన్ తప్ప కానీ అట్లాంటిది కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని సోషల్ మీడియాలో కానీ కానీ అసభ్యకరంగా పోస్టులు పెట్టడం కానీ మీడియాలో పెట్టడం కానీ మంచిది కాదు తప్పకుండా ఒకవేళ నిజంగా మీరు ఏదైతే కేసు పెట్టారు అక్రమ కేసు పెట్టారు సరే అరెస్ట్ చేశారు చేసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని కోర్టులో వెళ్ళిన తర్వాత లీగల్ ఏదో ఉందో ఆ విధంగా తప్పకుండా మేము అందరం కూడా ఫైట్ చేస్తాం కానీ ఇంకా ఇట్లాంటి మంచి పద్ధతి కాదు ఒకలే ఒక వ్యక్తిగతంగా చేయటం ఒక వ్యక్తిగతంగా చేయటం కూడా ఎవరికి కూడా మంచిది కాదు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి ఫ్యామిలీస్ ఉంటాయి దయచేసి అట్లాంటి ఎవరు కూడా ఇట్లాంటి చీఫ్కి దిగద్దని మాత్రం తెలియజేసుకుంటూ తప్పకుండా పోలీసుని ఎస్పీ గారిని కూడా కోరుతూ ఉన్నాం మీరు తీసుకొచ్చితే ఎప్పుడు తీసుకొచ్చారు లేదు ఎప్పుడు ప్రొడ్యూస్ చేస్తారు ఏంటన్నది ఖచ్చితంగా ఒక బులెటిన్ రిలీజ్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మాధ్యయం అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రిహాబిలికేషన్ వార్డ్ అందుబాటులో సేవలు ఆర్బో అండ్ న్యూరో రిహాబ్ కార్డియా అండ్ పర్మరీ రిహాబ్ పోస్ట్ ఆపరేటివ్ రిహాబ్ పోస్ట్ ట్రాన్స్ప్లాంట్ రిహాబ్ స్పోర్ట్స్ ఇంజరీస్ అండ్ ట్రామా రిహాబ్ జిరియాట్రిక్ అండ్ పెడియాట్రిక్ రిహాబ్ క్యాన్సర్ అండ్ ఫాలియేటివ్ రిహాబ్ మెడికవర్ హాస్పిటల్ హాస్పిటల్స్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్స్ నెల్లూరు కాంటాక్ట్ జీరో ఫోర్ జీరో సిక్స్ ఎయిట్ డబుల్ త్రీ డబుల్ ఫోర్ డబుల్